ఈ మగవలనలు చులకనగా చూచుడు తగునా. ఓ అన్నను ఉపకారం, ఆ అన్నను అపకారం, ఓ అన్నను ఉపకారం, ఆ అన్నను అపకారం, మగవలనలు చులకనగా చూచుడు తగునా. ఈ మగవలనలు చులకనగా చూచుడు తగునా. అబ్బబ్బబ్బా, ఈ ఇంట్లో ఎంత బండ చాకరీ చేసినా నాకు తప్పేటట్లేదు. పెండ్లయ్యి 11 సంవత్సరాలు అయింది, ఒక పిల్ల లేదు, జల్ల లేదు. చూసారా ఆ గేదెల శ్రీరామూర్తి గారికి ఎంతమంది పిల్లలు ఉన్నారు. అతను అనుకోకుంటే పిల్లలు కాసేస్తున్నారు. సరే ఏమండి, మనం ఇంట్లో పడుకుందాం అంటే ఆయన ఏమో ఏమే గాలి ఒక్కబడుతుంది బయట పడుకుంటారు. పోనీ ఆయన పోనేదో కష్టం కోలి బయట పడుకున్నారంటే నేను బయట పడుకుంటే నా కాలు పీకేస్తాను, నేను వెనక్కి పడుకుంటారు, నాకేం పిల్లలు కలుగుతారు. సరే ఏం చేస్తాం.
ఇదేం న్యాయమమ్మ? పద్యం కట్ట, పద్యం కట్ట. అవును, పద్యం కట్ట.
అమ్మా,
అమ్మా
ఇదేం న్యాయమమ్మ?
ఇదేం న్యాయమమ్మా?
ఏమమ్మా
ఏమమ్మా
ఇదేం న్యాయం
ఏమి?
మగవాళ్ళు
అమ్మా? అమ్మా, ఆయన అలా అనడం తప్పు కదా
ఎవరితో నువ్వు?
ఓసి ఎవరితవే నీవు? నాకు చక్కటి తిక్కడానికి నువ్వు వచ్చితివా?
అమ్మా.
అసలు అసలు నువ్వెవరివే? నీ పేరేంటి చెప్పు.
అమ్మా, నా పేరు చంద్రమతి అంటారమ్మా.
అవును, నువ్వెందుకు వచ్చావు
మీ దాసినమ్మా.
నేను మీ దాసుగా వచ్చాను.
కదా?
అవును అవును,
నువ్వు నా దాసి, మా ఆయన నీకు కొని తెచ్చి పెట్టారు.
పెట్టారమ్మా.
నీ పేరు చంద్రమతి.
చంద్రమతి.
చంద్రమతి చంద్రమతి నాకు తెలీదు. నేను ఒక పేరు పెట్టి పిలుస్తాను, పలుకుతావా?
ఏమిటమ్మా? ఏమిటి?
ఏమిటే హంసనారి అంటాను.
హంసనార్య? అలేనమ్మా.
పలుకుతావా?
పలుకుతానమ్మా.
పలుకుతావా? అయితే మా ఆయన నీకు దాసిగా ఇక్కడ తెచ్చారు, నీకేం పనులు వచ్చా?
తెచ్చారు. నాకేం రాదమ్మా.
రాకుండా ఎందుకు వెళ్ళిపోచ్చావే?
అమ్మా
సరే, మా ఆయన నీకు దాసిగా తెచ్చారు కాబట్టి ఏది తుడు
ఏది మూట అక్కడ పెట్టు.
ఏంటి అలాగే తుడుస్తారు ఎవరైనా? ఇల్లు అలా తుడుస్తారా?
అమ్మా,
ఇల్లు ఇలా తుడుస్తారా?
మరి
ఇదా నేను చూపిస్తాను చూడు చూడా.
ఎలా చూడాలి? నీకు అంటు తోమడం వచ్చా?
రాదమ్మా.
రాదా?
మీరు ఏ పని చెప్తే ఆ పని చేస్తా.
చేస్తా కదా?
చేస్తా.
ఇంట్లో అంట్లన్నీ తోమేసి, ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకొని
తోమేసి చక్కబెట్టుకొని
గా.
అమ్మా. సుడిగాలిలోన జడివానలోన పడవాయన బ్రతుకు దేవా, పడవాయన బ్రతుకు దేవా, పడవాయన బ్రతుకు దేవా, పడవాయన బ్రతుకు. సుడిగాలిలోన జడివానలోన పడవాయన బ్రతుకు. ఏది దారి గతి తోచదారి, ఏది దారి గతి తోచదారి, జీవితం వే మారినా గాలి మేడలు కూలినా, గాలి మేడలు కూలినా తుదకు బాధలే మిగిలిన, తుదకు బాధలే మిగిలిన. సుడిగాలిలో నా చడివానలో నా పడవాయన బ్రతుకు దేవా, పడవాయన బ్రతుకు దేవా, పడవాయన బ్రతుకు దేవా, పడవాయన బ్రతుకు, పడవాయన బ్రతుకు, పడవాయన బ్రతుకు, పడవాయన బ్రతుకు.
ఏమయ్యా
నన్నెంత అన్యాయం చేసేదవయ్యా?
అన్యాయమా?
అవునయ్యా.
అడవులలో అన్ని నాళ్ళు అన్నమునకును నేలకును మగమోచినట్లు చేయుటను ఇది అన్యాయము కాదు గాని న్యాయముగా నాకు రావలసిన బత్తము నేను తీసుకునుట అన్యాయమయ్యనేమి? బత్తము లేక త్రోవల విపత్తులకు తిండి కేడయల్ మత్తుగా వాచిపోయే. గృహముల్ విడని వెను వెంట రాగనే తొత్తునే. ఎంత కంటెను గతుల్ మరి మాయగలవు. ఏలికల్ మెత్తని వాణి చూచినడ మిక్కిలి మొత్తగ చిత్తమౌ కదా. ఆ ఆ
అయ్యా, ఇంతకన్నా చెడునదేమున్నది? పోనీ నన్ను కూడా అమ్ముకుని మీ గురువుగారు రాబట్టుకునమయ్యా.
హరిశ్చంద్ర, నిన్నెవరు కొందురయ్యా?
అయ్యా, నన్నెవరు కొనరా?
అవునయ్యా, నిన్నెవరు కొందురు?
ఎవరు కొనరా? ఎవరు కొనకున్నాను కనుక కరజాతి వారికై నమ్మివేయము.
కొనుక్కున్నాను. సరే, నిన్ను కాదనలేలా. ఓ కాశీపురి వాసులారా, మరియు నా భాగ్యవంతులారా, అయ్యలారా, ఈతడు హరిశ్చంద్ర చక్రవర్తి మా గురువగు విశ్వామిత్రుకు రుణగ్రస్తుడు ఒకటి వలన, ఇతని చేతిలో చిల్లి గవ్వైనను లేకపోవటం వలన ఇతని అంగీకారముచే ఇతనిని బానిసగా విక్రయించుతున్నాడు. ఇతని గుణగణములు చెప్పుచున్నాడు, సావధానముగా వినుడు. ధర్మమూర్తి విజయ సచ్చంద్రికల్ మిగుల దిక్కులయందు ఆరజల్లిన ఎట్టి సారగుణుడు ముల్లోకములు సంబోధింప భేతాల మద మదంచిన విక్రమ తీరుండు. అనుమాత్రమైన అయ్యలారా, అనుమాత్రమైన బొంకను మాట ఎరుగని అసమాన నిత్య సత్యవ్రతుండు. ఏడు జీవులను లీలగ ఏలినట్టి సాంద్రకీర్తి హరిశ్చంద్ర చక్రవర్తి బానిసీడుగా అమ్మంగ పడుడు కొనుడు పౌరులారా. మహాధనోద్ధారులారా. హరిశ్చంద్ర, వీడెవడో కడజాతి వాని వలె ఉన్నాడు, ఇటే వచ్చుతున్నాడు.
తొలగిపో, తొలగిపో నిన్నయ్యో, పో నిన్నయ్యా, చెయ్యి చెప్పకుంటే, చెయ్యి చెప్పకుంటే పట్టుకో. పౌరుమే కుక్కలను బాబయ్య, పౌరుమే కుక్కలను కట్టి వేసుకుంటే గబగబ భౌవంచో, గబగబ భౌవంచో. వాసనంటారు సరే, వాసనంటారు అంటారు అంత కల్లేసే కసంత కల్లేసి నా యాళ్ళ కాటికి పోతుంటే కాటిలో మధ్యలో అడ్డ నిలబడు. ఈ రోజు
మా రోల్ ఇంటి దగ్గర ఉంది కానీ.